ఓ యువకుడు మహారాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న ఓ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. నెలకు పదమూడు వేల జీతం. కానీ పనిచేస్తున్న సంస్థ కళ్లుగప్పి అక్షరాల ఇరవై ఒకటి పాయింట్ ఆరు కోట్లు దోచేశాడు. ఆ డబ్బుతో ఖరీదైన కార్లు, బైక్లు కొన్నాడు. అంతేకాకుండా ఖరీదైన ప్రాంతంలో తన ప్రియురాలి కోసం ఫోర్ బీహెచ్కే ఫ్లాట్ కొనుగోలు చేసి గిఫ్ట్గా ఇచ్చాడు. అసలు ఇదంతా ఎలా చేయగలిగాడు? హర్షల్ కుమార్ క్షీరసాగర్ అనే ఇరవై మూడేళ్ల యువకుడు ఛత్రపతి సంభాజీనగర్లోని స్పోర్ట్స్ కాంప్లెక్స్లో కాంట్రాక్ట్ ప్రాతిపదికన కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. నకిలీ ఈమెయిల్ ఖాతాను తెరిచి సంస్థ బ్యాంక్ అకౌంట్లోని డబ్బును కాజేశాడు. జులై ఒకటి నుంచి డిసెంబర్ ఏడు మధ్యకాలంలో సుమారు ఇరవై ఒకటి పాయింట్ ఆరు కోట్ల నగదును మొత్తం పదమూడు బ్యాంక్ అకౌంట్లకు బదిలీ చేశాడు. బ్యాంకు ఖాతాను హ్యాక్ చేసేందుకు హర్షల్ పక్కా ప్రణాళిక ప్రకారం వ్యవహరించాడు. బ్యాంక్ అకౌంట్కు లింక్ చేసిన ఈమెయిల్ అడ్రస్ను పోలుండేలా కేవలం ఒకే ఒక్క అక్షరం తేడాతో కొత్త ఈమెయిల్ను క్రియేట్ చేశాడు. ఆ తర్వాత మెయిల్ అడ్రస్లో చిన్న పొరపాటుందని అప్డేట్ చేయాలని కోరుతూ స్పోర్ట్స్ కాంప్లెక్స్ పాత లెటర్ హెడ్ పై బ్యాంకుకు లేఖ రాశాడు. దీంతో అతడు కొత్తగా క్రియేట్ చేసిన ఈమెయిల్ బ్యాంక్ ఖాతాకు లింక్ అయింది. తనకు అవసరమైన ఓటీపీలు, లావాదేవీలకు సంబంధించిన ఇతర సమాచారం ఆ ఈమెయిల్ ద్వారా తెలుసుకునేవాడు. ఆ తర్వాత స్పోర్ట్స్ కాంప్లెక్స్ బ్యాంక్ అకౌంట్తో ఇంటర్నెట్ బ్యాంకింగ్ను యాక్టివేట్ చేసి కోట్ల మొత్తాన్ని ఇతర అకౌంట్స్కు బదిలీ చేశాడు. అలా మొత్తం పదమూడు ఖాతాల్లోకి డబ్బులు బదిలీ అయినట్లు పోలీసులు గుర్తించారు. ఆ డబ్బుతో హర్షల్ ఒకటి పాయింట్ రెండు కోట్ల విలువైన బీఎండబ్ల్యూ కార్, ఒకటి పాయింట్ మూడు కోట్ల విలువ చేసి మరో ఎస్యూవీ, ముప్పై రెండు లక్షలతో బీఎండబ్ల్యూ బైక్ కొనుగోలు చేశాడు. తన ప్రేయసికి ఛత్రపతి సంభాజీనగర్ ఎయిర్పోర్ట్ కి సమీపంలో ఫోర్ బీహెచ్కే ఫ్లాట్ ను బహుమతిగా ఇచ్చాడు. అంతేకాకుండా ఆమె కోసం వజ్రాలు పొదిగిన కళ్లజోడును కూడా ఆర్డర్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం నిందితుడు పరారీలో ఉన్నాడు. అతనికి సహకరించిన సహోద్యోగి యశోదా శెట్టితో పాటు ఆమె భర్తను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఈ వ్యవహారం వెనుక మరింత మంది హస్తం ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. డబ్బు ఏ ఏ ఖాతాలకు బదిలీ అయిందన్న వివరాలను సేకరిస్తున్నారు. ఖరీదైన వాహనాలను సీజ్ చేశారు. నిందితుడి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఆర్థిక లావాదేవీల్లో పెద్ద మొత్తంలో తేడా వస్తున్నట్టు స్పోర్ట్స్ కాంప్లెక్స్ లోని ఉన్నత స్థాయి అధికారి గుర్తించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.